మన వైఎస్ఆర్సీపీలో కార్యకర్తలే గాని ఎమ్మెల్యేలే గాని
ఏ ఎమ్మెల్యే అయినా ఏ ఇన్ఛార్జ్ అయినా
ఆ టీడీపీ వాళ్ళ సంగతి చెప్పాలని ఆ రోజు ఒక అడుగు ముందుకేసుంటే
ఏమైపోయిండే వాళ్ళు వీళ్ళంతా.
మండుతున్నట్టుంది.
కానీ మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి భావజాలాల్ని గాని ఎలాంటి భావాల్ని గాని ఎలాంటి బ్యాడ్ వర్డ్స్ తో గాని మాట్లాడనివ్వలేదు.
మన పార్టీలో కొడాలి నాని భావజాలం ఏంటి?
నాలుగు రోజులు పిచ్చి నా కొడుకులాగా పిచ్చి వాగుడు వాగి వెళ్తారు.
మన పార్టీలో వల్లభనేని వంశీ భావజాలం ఏంటి?
మాధవరెడ్డి పోలికలు ఎట్లా వచ్చినాయో మీ నాన్నడు తెలుస్తాయి.
ఆ బోరుగడ్డ భావజాలం ఏంటి?
నా బొచ్చు పీక్కోమని చెప్పండి నా కొడుకుల్ని.
అసలు మన రోజా భావజాలం ఏంటి?
ఏం చేయగలరండి? నన్ను చంపగలరా? చేయగలరా? చేయగలరా? చేసే ధైర్యం లేదు.
ఎలాంటి కక్షలు చేయలేదు.
కక్ష సాధింపులు
ఏంటి ఎలాంటి కక్షలు కక్ష సాధింపులు చేయలేదా? మరి ఎందుకు టీడీపీ పార్టీ ఆఫీస్ మీద దాడి చేయించాం?
మరి ఎందుకు ఆంధ్రాలో ఉన్న అన్ని అన్న క్యాంటీన్ని మూసేసింది?
మరి ప్రజావేదికని ఎందుకు కూల్చేశాము?
మన జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి హత్యలు చేయించలేదు.
డాక్టర్ సుధాకర్ ని పిచ్చోన్ని చేసి చంపింది మనమే కదా.
అమర్నాథ్ పెట్రోల్ పోసి చంపేసింది మనమే కదా.
వాణ్ణి పెట్రోల్ పోసి తగలేసి కూడా మళ్ళీ చేతులు కాళ్ళు కట్టేసి
దళిత డ్రైవర్ ని చంపేసింది మనమే కదా.
డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య కేసు కీలక మలుపులు తీసుకుంటోంది. పోలీసుల విచారణలో ఎమ్మెల్సీ అనంతబాబు చెప్పినవన్నీ అబద్ధాలేనని తెలుస్తోంది.
అసలు బాబాయిని గొడ్డలతో చంపింది ఎవరు? నువ్వు మా పార్టీకి సైబరాబాద్ మొక్క కాదక్క,
గంజాయి మొక్క.
మీరు ఎన్ని అనుకున్నా నేను మా జగనన్నకి తులసి మొక్కనేరా.